Pakistan ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెబుతోంది. మొత్తం ప్రపంచాన్ని కన్ఫ్యూజ్ చేయాలని చూస్తోంది, ఈవెన్ ఇన్ డిజిటల్ యుగంలో కూడా. కానీ దాని ఆట కట్టేందుకు భారత్ ఎప్పటికప్పుడు చర్యలు చేపడతా ఉంది. అంటే యుద్ధంలో ఇప్పుడు ఇదొక ఎత్తు అనమాట, అబద్ధాలతో ఆ భారత్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేయటం. అందులో భాగంగా పాకిస్తాన్ ఏం చెప్తోంది? విరుచుకుపడుతోంది డ్రోన్లతో. ఎవరి మీదండి? నాలుగు వందల డ్రోన్లు నిన్న ఒక్క రాత్రి. సామాన్య ప్రజల మీదే కదా. Not only airports or army base camps, ప్రజల మీద చనిపోతున్నారు కదా. ఇప్పటిదాకా అధికారికంగా పదహారు మంది, నిన్న ఒక ముగ్గురు చనిపోయారు, జవాన్లు చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ కంటికి కనిపిస్తూ ఉన్నా కూడా మీరు అటాక్ చేస్తుంది స్పష్టంగా ప్రజల మీద. ఫస్ట్ మీరే అటాక్ చేశారు, పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేశారు. మనం కొట్టింది ఉగ్రవాదుల మీద. దానికి ఆధారం ఆ అంత్యక్రియలకు పాల్గొన్నటువంటి మిగతా ప్రాణాలతో బయటపడినటువంటి ఉగ్రవాదులు, ఆ వెనకే వీళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి, వీళ్ళ వెనకే ఉన్నటువంటి ఆర్మీ. ఇదంతా క్లియర్గా కనిపిస్తుంది కదా. కానీ దీన్ని కూడా ఓవర్కమ్ చేసేలాగా ఏం చెప్తోంది? మేము ప్రార్థనా మందిరాల మీద, ప్రజల మీద దాడి చేయట్లేదని చెప్తోంది. కానీ మన విదేశాంగ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ గారు చెప్పారేంటి అంటే,
Pakistani claims that they did not uh, target or attack uh, any religious places. You would recall that yesterday I shared with you an incident related to the attack on a Gurdwara uh, in Poonch. Uh, instead of uh, owning up to these attacks, uh, Pakistan made the preposterous and outrageous claim that it was the Indian Armed Forces and the Indian Air Force that was targeting cities like Amritsar and trying to put the blame on Pakistan. This is nothing but a desperate attempt by Pakistan to disown its acts of aggression. Uh, but it is also true to type in its effort to deceive and mislead the world. It will not succeed.
తన దుస్సాహసాలను, తన దురాగతాలను, తను చేస్తున్న దాడుల్ని కప్పిపుచ్చుకోవడానికి పాకిస్తాన్ ఆడుతున్నటువంటి దొంగ నాటకాలు ఇవి, ఎత్తుగడలు ఇవి. స్పష్టంగా ప్రార్థనా మందిరాల మీద దాడి చేసింది పాకిస్తాన్. పూంచ్లోని గురుద్వారా మీద పాకిస్తాన్ దాడి చేసింది, కొంతమంది గాయాల పాలయ్యారు. అలాగే అమృత్సర్ మీద ఇండియా దాడి చేసింది అని అబద్ధాలు చెబుతూ ఉంది పాకిస్తాన్. ఇలా మనలో మనకే ఇబ్బందులు పెట్టేటటువంటి కొన్ని ఎత్తుగడలు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉగ్రవాదుల దాడి కూడా మీరు చూస్తే కనుక హిందూ హిందూయేతర అని విభజించి కొట్టారు కదా, చంపారు కదా. దాని అర్థం ఏంటి? మనలో మనం కొట్టుకోవాలి అంటే మతాల వారీగా ఇక్కడున్నటువంటి ముస్లింలకు, క్రిస్టియన్లకు, హిందువులకు మధ్య సఖ్యత కొరబడాలని చెప్పేసి ఆ విధమైనటువంటి దాడి. మతం ఆధారంగానే ఎప్పుడూ కూడా వాళ్ళు చంపేది. కానీ స్పష్టమైనటువంటి మాటలతో, సందేశాలతో మోదీకో బోలో దాకా అన్నీ ఎందుకు చేశారు అంటే దీనికే. ఇప్పుడు కూడా గురుద్వారా అండ్ అమృత్సర్ ఇవన్నీ ఎందుకు తీసుకొస్తున్నారు?
సిక్కులను భారతదేశం నుంచి దూరం చేయడానికి, ముస్లింలను దూరం చేయడానికి, క్రిస్టియన్స్ను దూరం చేయడానికి. ఇలా ఈ పాకిస్తాన్ ఆడుతున్న ఆట ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా కొంతమంది ఆడుతుంటారు, యూట్యూబర్స్ ఆడుతూ ఉంటారు. మనమంతా ఒక్కటే దేశం కోసం కలిసి ఉందాం అని మాట్లాడే మమ్మల్ని ఏమంటారు? తప్పు తప్పుగా కోతలు కోస్తూ ఉంటారు. కనుక ఆలోచించాలి, ఈ పాకిస్తాన్ ఆడే ఆటల్ని భారత్ ఎలా తిప్పికొడుతుందో, దొంగ భారతీయులు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ ప్రేమికులు, వారిని మనమే తిప్పికొట్టాలి.